హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం చామగడ్డ పులుసు చేసుకుందాం. దానికోసం ముందుగా చామగడ్డలు ఉడకబెట్టుకుని చింతపండు నానబెట్టుకుని ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక 3 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసేసుకుందామండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని చక్కగా దాన్ని వేపుకుందామండి. ఈ వేగే గ్యాప్లో మనమైతే చామగడ్డలను చక్కగా పొట్టు తీసేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. వేగిన ఉల్లిపాయలు అయితే మనం కట్ చేసుకున్న ముక్కలు వేసేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకుందామండి. అవి ఒకసారి బాగా కలిసిన తర్వాత మనం కూరకు సరిపడా కారము, అలాగే పసుపు అండ్ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. దీన్ని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందామండి ఆయిల్లో. చక్కగా ఉప్పు కారం అంతా ముక్కలు పీల్చుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని చక్కగా గుజ్జు పిండుకుని కూరలో వేసుకుందామండి. దాన్ని వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇలా చిక్కగా అయిన తర్వాత మనం టేస్ట్ అంతా కరెక్ట్గా చెక్ చేసేసుకుని లాస్ట్లో ఒక చిన్న బెల్లం ముక్క కానీ కొంచెం బెల్లం పొడి కానీ వేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ బెల్లం వల్ల ఈ టేస్ట్ మొత్తం మారిపోతుంది. దీన్ని చక్కగా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్టే వేరండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. Thank you అండి. నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you, thank you so much అండి.